ఈరోజు గ్రహబలం అనుకూలం. తలచిన పనులు జరుగుతాయి. ఒక పని వల్ల అనుకోని ధన లాభం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అనూహ్య లాభాలున్నాయి. మీకు ఈరోజు ప్రత్యేకించి మిథున రాశి వారి వల్ల ఒక గొప్ప పురోభివృద్ధి కనిపిస్తుంది. అవకాశాన్ని అందిపుచ్చుకోండి. కాంట్రాక్టర్లకు శుభకాలం. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవునేతి దీపాన్ని వెలిగించండి. శుభం కలుగుతుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ తొమ్మిది. మీపై గ్రహబలం పాక్షికం. మిత్రుల వల్ల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. పెట్టుబడులకు అనుకూలం. జీవిత భాగస్వామి సలహాలను పాటించండి. పెద్దల ఆరోగ్యం జాగ్రత్త. మీకు ఎప్పటినుండో పరిష్కారం కాని ఒక భూ వివాదంలో అనుకూలమైన వార్త వినిపిస్తుంది. దీనివల్ల మీకు ఆర్థికంగా గొప్పగా కలిసివచ్చే అవకాశం. దుర్గాదేవికి ఎర్రటి పూలు, కొబ్బరికాయతో అర్చన చేయించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ ఆకుపచ్చ, లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు మీపై బుధుడి శుభదృష్టి ఉంది. సంతానం కోసం చూస్తున్న జంటలకు శుభవార్తలు వినే అవకాశం. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలం. ఉద్యోగులకు శుభకాలం. వ్యాపారులకు ధనలాభం. ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులు చదువులపై శ్రద్ధ వహించండి. లక్ష్మీగణపతి ఆరాధన మంచి చేస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ ఐదు. ఈరోజు మీకు శని శుభదృష్టి వల్ల అనేక శుభాలు జరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారులకు ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులపై ఆలోచన చెయ్యండి. మీ పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. అనుకోకుండా ఒక పెద్ద మొత్తంలో మీకు దానం కలిసి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కమోడిటీలపై పెట్టుబడులు లాభాలనిస్తాయి. రాజకీయ నాయకులకు మాటపై అదుపు అవసరం. శివాలయ దర్శనం మంచి ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ వెండి రంగు, లక్కీ నెంబర్ రెండు. మీపై రవి శుభ దృష్టి ఉంది. గత కొన్ని రోజుల నుండి ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. భూములపై పెట్టుబడులు పెట్టండి. బంగారాన్ని కొంటారు. రాజకీయ నాయకులకు అధిష్టానం నుండి పిలుపు వస్తుంది. మీ మాట చెల్లుబాటు అవుతుంది. వ్యాపారులకు శుభకాలం. కొత్త ఆలోచనలు చెయ్యండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చెయ్యండి. మంచి ఫలితాలు వస్తాయి. లక్కీ కలర్ బంగారు పసుపు, లక్కీ నెంబర్ ఒకటి. ఈరోజు మీపై గ్రహాల దృష్టి పాక్షికం. అనవసర వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు ఈరోజు గడిస్తే చాలు అనే అంత కఠినమైన రోజు. అధికారుల ఆగ్రహానికి గురవుతారు. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్యం జాగ్రత్త. అకాల భోజనాలు చేయవద్దు. జూదం జోలికి వెళ్ళవద్దు. అప్పుగా ధనాన్ని ఇవ్వవద్దు. విద్యార్థులకి సామాన్యం. పంచముఖి ఆంజనేయస్వామిని దర్శించుకుని కొబ్బరికాయ సమర్పించండి. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ గోధుమ రంగు, లక్కీ నెంబర్ మూడు.
ఈరోజు మీకు అనుకూలమైన రోజు. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. ఈరోజు పెద్దల ఆశీర్వాదంతో పనులు మొదలుపెట్టండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనేక మార్గాల్లో డబ్బు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వారికి అద్భుతమైన రోజు. ఇనుము, సిమెంట్ వ్యాపారులకు లాభాలు కనిపిస్తున్నాయి. మీరు చండీమాతను పూజించండి. అద్భుతాలు జరుగుతాయి. లక్కీ కలర్ గులాబీ, లక్కీ నెంబర్ ఆరు. గ్రహబలం బాగున్నప్పటికీ చంద్రుడు నాలుగు స్థానంలో ఉండటం వల్ల కొంచెం మానసిక ఇబ్బందులు తలెత్తే అవకాశం. మీకు వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగులకు సామాన్యం. పనిపై శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో సౌమ్యంగా వ్యవహరించండి. సోదరులతో విభేదాలు పొడచూపే అవకాశం ఉంది, జాగ్రత్త. ఈరోజు బంగారం కొనుగోలుకు అనుకూలం. మీరు వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించండి. ఇబ్బందులు తొలగుతాయి. Lucky colour maroon, lucky number తొమ్మిది. ఈరోజు అనేక రూపాల్లో మీకు శుభాలు జరుగుతాయి. గ్రహాలు మీపై విపరీత శుభ దృష్టి కలిగి ఉన్నాయి. డబ్బు విపరీతంగా కలిసి వస్తుంది. విలాసాలకు ఖర్చు చేస్తారు. బట్టలు, బంగారాలు కొంటారు. ఖర్చు అదుపులో ఉంచడండి. వాహనాలు కొనుగోలు చేసే అవకాశం. పెద్దల ఆశీర్వాదం కలిసి వస్తుంది. వ్యాపారులకు శుభకాలం. గణపతి ఆరాధన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నారింజ, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీకు చంద్రబలం బాగుంది. శుభకాలం వల్ల మీరు కోరుకున్న ఫలితాలు వస్తాయి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచన చెయ్యండి. విదేశాల్లో చదువుల కోసం ప్రయత్నిస్తున్నవారు ఈరోజు మొదలుపెట్టండి. వీసా ప్రయత్నాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారులకు శుభకాలం. భూముల కొనుగోలు వల్ల పెద్ద మొత్తంలో లాభపడతారు. రాజకీయ నాయకులకు శుభకాలం. పదవీ యోగం. గణపతికి గరిక పూజ వల్ల మరింత గొప్ప ఫలితాలు పొందుతారు. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ ఎనిమిది. గ్రహబలం అస్సలు అనుకూలంగా లేదు. శని విపరీత దృష్టికి తోడు మీకు బుధ వక్రగతి వల్ల అనేక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మీరు తలచిన పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఉద్యోగులకు విపరీతమైన పని ఒత్తిడి ఉండే అవకాశం. సినిమా, టీవీ రంగాల్లో వారికి కొంచెం అనుకూలం. ఉద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించవు. ఉన్న చోట సర్దుకుపోయి ఉండటం శ్రేయస్కరం. వ్యాపారులకు ధననష్టాలు ఉన్నాయి, జాగ్రత్త. విద్యార్థులు శ్రద్ధ వహించండి. శివాలయ దర్శనం మంచి చేస్తుంది. లక్కీ కలర్ ఊదా, లక్కీ నెంబర్ నాలుగు. గ్రహబలం బాగుంది. చేస్తున్న పనుల్లో లాభాలు సూచితం. అనుకోకుండా ఒక వార్త కలవరపెడుతుంది. పెద్దల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వ్యాపారులకు పెద్ద మొత్తాల్లో లాభాలు కనిపిస్తున్నాయి. మీరు వృద్ధ బ్రాహ్మణుడికి డబ్బు దానం చేయండి, మంచి జరుగుతుంది. స్త్రీలకు కొంచెం ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. విషు సహస్రనామ జపాలు చేయండి, అనుకూల ఫలితాలు కలుగుతాయి. లక్కీ కలర్ లేత నీలం, లక్కీ నెంబర్ ఏడు.